ఈరోజు అనంతపురం నగరంలో క్యాన్ పెట్రోలియంలో ఈరోజు నియాజ్ గారికి అదేవిధంగా తబ్రేజ్ గారికి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నియాజ్ గారికి ఈరోజు ఆయన చేసినటువంటి సేవలు కానివ్వండి, వాళ్ళ నాన్న ఫక్రుద్దీన్ గారు చేసినట్టు సేవలు గుర్తించి ఈరోజు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ అదేవిధంగా మన అనంత వెంకటరామరెడ్డి గారికి ఇతనికి రాష్ట్ర మైనారిటీ స్పోక్స్ పర్సన్గా ఈరోజు నియమించడం జరిగింది. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తబ్రేజ్ గారు కూడా కూడా అనేక మంది ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఎప్పుడు యువకులకు అందరూ కూడా నేను అండగా ఉంటానని చెప్పి ఓల్డ్ టౌన్లో కూడా ఉండడం జరుగుతుంది. ఈరోజు తబ్రేజ్ గారు కూడా స్టేట్ మైనారిటీ కార్యదర్శిగా కూడా నియమించడం కానివ్వండి, ఈరోజు రంజాన్ నెల కూడా ప్రతిరోజు ఉదయాన్నే సెహరీ కూడా ఈరోజు ఇంతజాం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఆయన సెహరీ కార్యక్రమం కూడా చేస్తున్నారు. అన్ని విధాలుగా కూడా ఓల్డ్ టౌన్లో ఏ సమస్య ఉన్నా కూడా నేను ఉంటానని చెప్పి తబ్రేజ్ గారు ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన కూడా నేను జన్ జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా మన అనంత వెంకటరామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు పార్టీ పోస్ట్ ఇచ్చినందుకు మనం అందరూ కూడా వాళ్ళ కృతజ్ఞత ఉంటూ ఒక నైతిక విలువలతో మనం అందరూ కూడా ఉండాల్సిన ఎంతో అవసరం ఎంతో ఉంది. పార్టీలు కానివ్వండి, గవర్నమెంట్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనము పార్టీ ఏ విధంగా అయితే మనం గుర్తించో దాన్ని కట్టుబడి మనం అందరం ఉండాల్సి తెలియజేసుకుంటూ ఇంత ఇంత మంచి కార్యక్రమం భాష ధన్యవాదాలు తెలుసుకుంటాం.
आज हम नाको स्टेट ऑफिशियल स्पोक पर्सन के नाम ये दी हैं, इसके लिए मैं शुक्रिया अदा बोलता हूँ वाई एस जगन मोहन रेड्डी अन्ना को और अनंतपुर डिस्ट्रिक्ट प्रेसिडेंट अनंत वेंकटराम अन्ना को, हमारे सदर माइनॉरिटी स्टेट चेयरमैन खादर बादशाह भाई को भी मैं दिल से शुक्रिया अदा करता हूँ सबको। अब एक बार ధన్యవాదాలు నాకు పెద్దోళ్ళకి నాకు అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ నుంచి మనము పార్టీలో ఎంత కష్టపడతామంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి మేము సీఎం చేసుకునేంత వరకు వదలము, అంతవరకు మేము కష్టపడతానే ఉంటాము. ప్రతి మైనార్టీస్ కూడా ఇప్పుడు రంజాన్ తోఫాని ధోకా చేసిన చంద్రబాబు నాయుడుకి బుద్ధి తెలుసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ రంజాన్ తోఫా కూడా ఇలేదు, ఇప్పుడు రంజాన్ ఎలా జరుగుతుంది, ఇప్పుడే బుద్ధి వచ్చింది. బస్సుల్లో కూడా ఫ్రీ అన్నారు, అది కూడా చాలా గలాటలు జరుగుతున్నాయి. లేడీస్ మాకు ఈ రిజర్వేషన్ ఫ్రీ ఏది, బస్సు ఫ్రీ అన్నారు, ఏది ఫ్రీ లేదు, అంతా ధోకా చేసినారని తెలుసుకున్నారు. అది తొందరలో వచ్చే కాలం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము జగన్మోహన్ రెడ్డి అన్నకి సీఎం చేసుకుంటాం. Why not one seventy five ఆ రోజు చూపిస్తాం. ధన్యవాదాలు.
ఈరోజు మైనార్టీలకి గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మన అనంత వెంకటరామరెడ్డి గారు అధ్యక్షులు పోస్టులు వేసినందుకు ఆయనకు కృతజ్ఞతతో మేము ఇక్కడంతా కలిసి ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేశాము. అదేవిధంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మాట ఇస్తే తప్పేవాళ్ళు కాదు. అలాంటి కూటమి ప్రభుత్వం ఏకమయ్యి అన్నీ ఉచిత బస్సు ఇస్తాము, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, అవి ఇస్తామని చెప్పి నమ్మబలికి ఈరోజు గద్దెనెక్కి ఈరోజు ఏమీ చేయలేకపోతున్నారు వాళ్ళు. అదే మా ముస్లిమ్స్ మైనార్టీలకి దుల్హన్ స్కీమ్ ఇస్తామన్నారు, ఒక్క పాపని ఇచ్చిన కర్మ లేదు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. అలాగే ప్రతి ఒక్కరికి మోసపోయినారని ఈరోజు ప్రజలు చాలా బాధపడుతున్నారు. నేను ప్రజలు కూడా ఇదే చెప్తున్నాను, వచ్చినప్పుడు మీ గేర్లు అయినా కానీ ఎవరైనా కానీ టీడీపీ నాయకులైనా కానీ ఎవరైనా వస్తే మీరు ఇచ్చిన హామీలు ఫస్ట్ నెరవేర్చి మళ్ళీ రాండి ప్రజల్లోకి అని మీరే ప్రజలే బుద్ధి చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకో మా అనంత వెంకటరామరెడ్డి అన్న గారికి చాలా మేము రుణపడి ఉన్నాము. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ సభ.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మా అన్న తబ్రేజ్ గారికి స్టేట్ మైనార్టీ సెల్ సెక్రటరీగా మరియు మా మామగారైన నియాజ్ గారికి స్టేట్ మైనారిటీ అఫీషియల్ స్పోక్ మ్యాన్గా ఇచ్చినందుకు ప్రత్యేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు మిథున్ రెడ్డి అన్న గారికి, మైనారిటీ చైర్మన్ గారి ఖాదర్ బాషా గారికి మరియు జిల్లా అధ్యక్షుడైన అనంత వెంకట్రామరెడ్డి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఆ రోజు ప్రభుత్వ ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈరోజు కూడా మైనార్టీల పక్షపాతి అని ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అనంత వెంకట్రామరెడ్డి గారితోనే అనంతపురం అభివృద్ధి అనంత వెంకట్రామరెడ్డితోనే సాధ్యం అది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కులం చూడొద్దండి, మతం చూడొద్దండి, ప్రాంతం చూడొద్దండి, వర్గం మరియు పార్టీలు ఏది చూడకోకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలని చెప్పినారు, అభివృద్ధి చేయాలని చెప్పినారు. అదే బాటలో ప్రజల సమస్యలు ఏదైనా తీసుకొని పోయి ఏ నాయకుడైనా అనంత వెంకట్రామరెడ్డి అన్న దగ్గర పోయి అన్న మా సమస్యలు తీర్ తీర తీర్చాలన్నా అంటే ప్రత్యేకంగా దృష్టి పెట్టి తీర్చేవారు. ఈరోజు లోకేష్ అన్న గారు రాజ్య రెడ్ బుక్ రాజ్యం చేస్తున్నారు. మీ కథ చూస్తా, మీ అంతు చూస్తాను అని చెప్తున్నారు. ఇది కాదు రాజకీయం అంటే. రా బుక్లో రాసుకోవాల్సినది ఏమి, పేద ప్రజలకి ఏం చేయాలా, ఏం చేయబోతున్నాము అని చెప్పాల్సిందేది. పోయి ఈరోజు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు చెప్పిన ఒక్క హామీ కూడా పూర్తి చేయలేదు. అది సూపర్ సిక్స్ హామీలు కాదు, సూపర్ కిక్ హామీలు. సూపర్ సిక్స్ పథకాల్లో ఏదన్నా అమలు చేస్తుంది అంటే కూటమి ప్రభుత్వం ఒక్కటే చేస్తుంది. రాష్ట్రమంతా బార్లు షాపులు పెట్టి ఎవరికి ఏ బ్రాండులు కావాలో అవి తెప్పించి అందరికీ వాళ్ళకందరికీ ఇస్తుంది. ఇది ఒక్కటే ప్రత్యేకంగా చేస్తుండేది. మరోసారి నేను జగన్మోహన్ రెడ్డి గారికి, అనంత వెంకట్రామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి వన్స్ మోర్ తబ్రేజ్ అన్న గారికి, మళ్ళీ రియా నియాజ్ అన్న గారికి, రిజ్వాన్ అన్న గారికి, నదీం అన్న గారికి మరియు రహమతుల్లా అన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.